తిరుపతి కలెక్టరేట్లో బాంబు బెదిరింపు తీవ్ర కలకలం రేపింది. గతవారం అగ్రికల్చరల్ కాలేజీలో బాంబు పెట్టిన ఉదంతం మరొక ముందే తిరుపతి కలెక్టరేట్లో బాంబు బెదిరింపు వార్త హల్చల్ చేసింది. కలెక్టరేట్కు వచ్చిన బాంబు బెదిరింపుపై తిరుచానూరు సీఐ సునీల్ కుమార్ తెలిపిన వివరాల మేరకు తిరుపతి కలెక్టరేట్లో బాంబు పెట్టారని గుర్తు తెలియని వ్యక్తుల నుండి కలెక్టరేట్కు ఈమెయిల్ రావడంతో అప్రమత్తమైన కలెక్టర్ తిరుపతి ఎస్పీకి సమాచారం అందించగా తిరుపతి ఎస్పీ డాగ్ స్క్వాడ్ను రంగంలోకి దింపారు. కలెక్టరేట్ను క్షుణ్ణంగా పరిశీలించిన డాగ్ స్క్వాడ్ బృందం బాంబు పెట్టిన ఆనవాళ్లు ఎక్కడా కనిపించకపోవడంతో ఇది ఆకతాయిల పనిగా కొట్టివేయడంతో కలెక్టరేట్ ఉద్యోగస్తులు ఊపిరి పీల్చుకున్నారు. ప్రాథమికంగా ఫేక్ ఈమెయిల్స్ తమిళనాడు రాష్ట్రం నుండి గుర్తించినప్పటికీ ఎవరు పంపారన్న నిర్ధారణకు రాలేకపోతున్నారని తెలిపారు.
ఈరోజు ఉదయం కలెక్టరేట్లో బాంబులు పెట్టినట్టుగా ఒకటి థ్రెట్ మెయిల్ అఫీషియల్ మెయిల్స్కి రావడం జరిగింది. దాని మీద ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు బీడీ టీము మరియు మేము వచ్చి ఇక్కడ తనిఖీ చేయడం జరుగుతుంది. వాస్తవ విషయాలు పూర్తిగా తనిఖీ చేసిన తర్వాత మీకు తెలియజేస్తాం.
అంటే మీకు ఎన్ని గంటలకు మెయిల్ వచ్చింది?
నాకు తెలిసింది. ఆ 12 తెలిసిన వెంటనే ఇమీడియట్గా ఇక్కడికి వచ్చి తనిఖీ చేస్తున్నాము. Thank you.